ఒక యూనివర్సిటీ ప్రొఫెసర్స్కి కూడా ఒక జాతీయ భావం లేదనడానికి ఈ అలీఖాన్ మహమ్మదాబాదే ఉదాహరణ. అంటే చాలామందికి లేదు. అయితే ఆపరేషన్ సింధూర్ తర్వాత ఎలా మాట్లాడాలో కూడా వీళ్ళకి తెలియకపోతే వీళ్ళు విద్యార్థులకి ఏం చెప్తారు, ఏం బోధిస్తున్నారో మరి మీరే ఆలోచించండి. ఈ వ్యక్తి ఆపరేషన్ సింధూర్ తర్వాత మన వింగ్ కమాండర్ ఎవరైతే ఉన్నారో వ్యోమికా సింగ్, అలాగే మన కల్నల్ సోఫియా ఖురేషి గారు, అలాగే వీళ్ళిద్దరి మధ్యన మన మిశ్రీ గారు, విదేశాంగ కార్యదర్శి మిశ్రీ గారు ఉన్నాయి. ఈ ముగ్గురు అయితే బ్రీఫింగ్ ఇవ్వడం జరిగింది. ఆపరేషన్ సింధూర్ గురించి చెప్పడం జరిగింది, ఎలా జరిగింది ఏంటనేది. దీని గురించి వెంటనే ఈ అలీఖాన్ అయితే ఒక ప్రొఫెసర్ కదా ఈయన, వెంటనే పెద్ద రాద్ధాంతం చేశాడు, పెద్ద ఓవర్ యాక్షన్ చేసి ఆయన సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టాడు. ఏదైనా సరే జరుగుతున్నది వాస్తవాలు చెప్పాలి, అక్కడ క్షేత్రస్థాయిలో ఏం జరిగిందో అది చెప్పాలి కానీ అంతకు మించి చెప్పకూడదు అంటూ ఆ ఒక పోస్ట్ పెట్టాడు. అంటే ఆపరేషన్ సింధూర్లో వీళ్ళిద్దరూ కొంచెం ఎక్స్ట్రాలు చేస్తున్నారు అన్న విధంగా ఈ ఖురేషిని అలాగే వ్యోమికా సింగ్ని అగౌరవపరిచే విధంగా మాట్లాడాడు. దీంతో ఈయనపై అయితే అనేక చోట్ల కేసులు అయ్యాయి. సుప్రీంకోర్టు కూడా ఈయనకైతే గట్టిగా బుద్ధి చెప్పింది. ఈరోజు కేసు అయిన తర్వాత మనం అరెస్ట్ చేశారు. తర్వాత ఇప్పుడు కపిల్ సిబాల్ ఉన్నాడు కదా, కపిల్ సిబాల్, ఈ కపిల్ సిబాల్ ఇలాంటి వాళ్ళందరికీ వత్తాసు పలుకుతూ వీళ్ళందరినీ కాపాడుతుంటాడు కదా ఈ కపిల్ సిబాల్. ఈ కపిల్ సిబాల్ ఈ వా ఈ కేసు కూడా తీసుకున్నాడు అనమాట. ఈ కేసుని తీసుకొని సుప్రీంకోర్టులో బెయిల్ తీసుకొచ్చాడు. అయితే బెయిల్ ఇచ్చే ముందు సుప్రీంకోర్టు గట్టిగా వాదనలు ఇచ్చింది. బెయిల్కి ఈయన ఏమన్నాడంటే కపిల్ సిబాల్, ఆయన మాట్లాడినటువంటి మాటల్లో బాధ్యత రాహిత్యం ఏముంది అంటూ కొంచెం మాట్లాడితే సుప్రీంకోర్టు జడ్జిలు అయితే గట్టిగా ఇచ్చేశారు. నీకేం బుద్ధి బుర్ర ఉందా లేదా, నువ్వు ఒక ధర్మబద్ధమైనటువంటి న్యాయవాది వ్యవస్థలో ఉన్నావు, ధర్మబద్ధంగా బ్రతకాలి. పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కడు హక్కుల గురించి మాట్లాడుతున్నాడు, బాధ్యతల గురించి మాట్లాడరా అంటే ఎవరికి బాధ్యత లేదా? ఈ రోజు పరిస్థితి ఏంటి? ఆ రోజు ఆపరేషన్ సింధూర్ గురించి జరుగుతున్నటువంటి పరిస్థితులు ఏంటి? దేశ భద్రతా విషయంలో జరుగుతున్నటువంటివి ఏంటి? ఒక రెండు దేశాలకు జరుగుతున్నటువంటి ఉద్రిక్తత పరిస్థితుల్లో నువ్వు ఎలా వ్యవహరించాలి? ఒక ప్రొఫెసర్ కదా, నీ హక్కులు నువ్వు కాపాడుకుంటూ బాధ్యతగా వ్యవహరించాలా వద్దా? అదే నీ క్లయింట్కి చెప్పండి అంటూ కపిల్ సిబాల్కి అలాగే ఈ అలీఖాన్కి అయితే సుప్రీంకోర్టు గట్టి సురకలు అంటించింది. అయినా మన వాళ్ళకి బుద్ధి రాదులేండి, కానీ సురకలు అంటించింది అంతే.